Hi, welcome to Shiva Sai food. ఈరోజు మనం సింపుల్ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఎగ్ అండ్ ఆలూతో ప్రిపేర్ చేసుకుంటున్నాం. స్పాంజీగా ఎంతో టేస్టీగా ఇది మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మీడియం సైజువి రెండు ఆలు తీసుకొని పొట్టు తీసేసేయండి. తర్వాత దాన్ని ఇలా గ్రేట్ చేసుకోండి. ఇలా తురుముకొని ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని తురిమిన ఆలుని వాటర్లో వేసేసేయండి. ఇప్పుడు కొంచెం ఇలా మనం వాటిని ఫ్రెష్గా చేసేసి దాంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసేయండి. ఈ ఆలు తురుముని గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తం తీసేయాలి, వాటర్ ఏం ఉండకూడదు. చూడండి, ఇలా గట్టిగా ప్రెస్ చేసి తీసే తీసేయండి. వీటిని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక మూడు వేసుకోండి. మిరియాల పొడి ఒక పావు చెంచా, సాల్ట్ ఒక పావు చెంచా. సాల్ట్ ఎక్కువ పట్టదండి, మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక టూ ఎగ్స్ వేసుకోండి దీంట్లోకి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. దీంట్లోకి ఒక చెంచా కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ మీ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్లేదు, ఇలాగే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసేసి మొత్తం అప్లై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు ఎగ్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా పెనం పైన వేసి మనం ఆమ్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఆమ్లెట్ ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలాగే మీరు ఒకవేళ మందంగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి, సన్నంగా కావాలనుకుంటే సన్నగా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా వెడల్పుగా అనేసేయండి. నేను మరీ మందంగా తీసుకోవట్లేదు, మీడియంగా తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ బన్ లాగా రావాలి అనుకుంటే క్వాంటిటీని పెంచుకోండి, ఇంకా కొంచెం ఎక్కువ వేసి కొంచెం బన్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మళ్ళీ సైడ్స్కి కొంచెం ఆయిల్ వేయండి. ఒక సైడ్ వేగిన తర్వాత మనం దీన్ని ఇంకో సైడ్కి టర్న్ చేసుకుందాం.
చూడండి, సైడ్స్కి మెల్లి నెమ్మదిగా ఇలా తీయండి. ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు మనం ఇంకో సైడ్ టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేయండి. మనం ఆమ్లెట్కి ఎలా అయితే ఆయిల్ పడుతుందో దీనికి కూడా సేమ్ అలాగే పడుతుంది. అలా అయితే బాగా పొంగుతుంది, అందు గురించి ఆయిల్ కొంచెం పడుతుంది దీనికి. ఇప్పుడు రెండు వైపులా వేగిన తర్వాత మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సినట్టుగా కట్ చేసుకోండి. పిల్లలకు నచ్చే షేప్లో కట్ చేసి ఇవ్వండి. అలా అయితే వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. చూడండి, అప్పటికప్పుడు ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా ఇలా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా చేసుకునే ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో. అలాగే ఇలా ప్రిపేర్ చేసామంటే పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తక్కువ టైంలో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.